ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళు వచ్చేసి మనం కోడూరు రూట్లో ఉన్నాము. మనోళ్ళు వాళ్ళకి తాడు ఎక్కించుకుంటున్నారు, ఇంకో వల తెచ్చాము, దానికి తాడు ఎక్కిస్తున్నారు. ఫ్రెండ్స్ ఇవాళ మనం బాగా మంచు పెట్టింది, కొద్దిగా ఎండ వస్తే గుంటలో చేపలు బయటకు వస్తాయని చూస్తున్నాము. మనం ఈ తాళ్ళు వాళ్ళకి అన్నీ కట్టేసుకుని వెళ్దాము. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లాగే మీకు ఎవరికైనా డ్రై fish కనుక కావాల్స్తే కనుక నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేస్తే లేదా వాట్సాప్లో ఆయన పెట్టినా తప్పకుండా మన దగ్గర ఉన్న fish ఐటమ్స్ మొత్తం ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకా చాలా దూరం వెళ్ళాలి, ద్వారకా సైడ్ కానీ దిండి మెరక కానీ ఎటో ఒకటి వెళ్దాం మనం. ప్రజెంట్ వచ్చేసి మనం కోడూరు రూట్ లాగాం ఫ్రెండ్స్. ఇదిగో నిన్న వెనకాల లేక చాలా చేపలు పోయినాయి, అందుకే మళ్ళీ ఇంకో వల తెచ్చుకున్నాము. మనోళ్ళు దానికి తాడ ఎక్కిస్తున్నారు ఫ్రెండ్స్.
వాళ్ళు ఇటే వచ్చినట్టున్నారు కదా సీన్ గడుగా,
ఈ తాడు మొత్తం ఎక్కించుకోవాలి మనం. అప్పుడు మనకి ఎంత కావాలంత జారు లాక్కుని
ఇటే వచ్చారు. ఎవరో సూర్యుడు వాళ్ళు వెళ్ళినా అదే కానీ
తాడు ఉంటే మన ఓదుని బట్టి చిన్నగా చివరికి లాగేసి ముడేసుకుని పెట్టుకుంటామే. ఇవాళ మన అప్పుడు వేసి కూడా వచ్చాడు
గబ కూర్చు.
ఫ్రెండ్స్. మళ్ళీ మనం చాలా దూరం వచ్చాము, ఇటు మధ్యలో ఉన్నాం అనమాట. వెళ్తున్నారు మనోళ్ళు. అక్కడ ఎక్కడన్నా చూసిన తర్వాత చేపలు ఆడని కనపడితే వల పెడతారు, అప్పుడు చూద్దాం మనం. పక్కకి వెళ్దామా ఫ్రెండ్స్? చేపలు బెదిరిపోతున్నాయి అంటే పక్కకి వెళ్దాం మనం. ఫ్రెండ్స్ మనోళ్ళు అక్కడ కూర్చుని చూస్తున్నారు. ఫ్రెండ్స్ మనోళ్ళు చెట్లు చేపలు చూస్తున్నారు చూడండి. వాళ్ళకి చేపలు కనపడితే చూస్తున్నారు చూడండి. ఎక్కడన్నా కనపడితే అప్పుడు పెడతారు అలా. మనోళ్ళు అక్కడ చేపలు చూసారు, ఇప్పుడు పెడతారు వాళ్ళు అక్కడ చూడండి. మనకు దీంట్లో ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అక్కడ చేలో దమ్ము చేస్తున్నట్టుంది టాటర్లో.
ఇక్కడ వల పెట్టడానికి దిగారు. ఇక్కడ పెట్టంగానే అదిగో పై నుంచి చేపలు బెదరేసుకుంటూ వద్దాం. దీంట్లో ఏ పడితే చూద్దాం. అయినా ఎండెక్కితే చేపలు బాగా కాస్తాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి చేప అంతా చెట్ల కిందకి వస్తుంది. ఎండెక్కితే ఎండెక్కితే చెట్ల కిందకి చేప అంతా చేరిద్ది, గోటలో ఉండదు అంతా. ముళ్ళు ఉండేరు జాగ్రత్త, అన్నీ ముళ్ళే.
ఆగిరా వెనకాల వెనకకుండా ఇద్దరు
టైం వచ్చేసి పదకొండు అయిపోయింది. ఇవాళ మంచు బాగా పెట్టడం వల్ల లేట్ అయిపోయింది టైం. ఫ్రెండ్స్ వెనకాలకి పట్టుకున్నాడు మనోడు. ఇప్పుడు అయిపోయి వచ్చింది వల పెట్టడం, అటు వెళ్దాం.
నేను పడతలు కానీ చోట చేపలు చేస్తాను ఇద్దరు ఎందుకు?
ఫ్రెండ్స్ ఇక్కడ వెనకాల పెడదాం మనం. ఫ్రెండ్స్ వెనకాల అడ్డం పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం ఇటు వెళ్దాము.
అట్లాగా మళ్ళాగా వదిలేసి లాగా వదిలేసి
జరగదురా మూడు అదే.
వల్ల పొడిచిందిరా, ఇప్పుడే పొడిచింది.
పక్కన బా.
వల్ల వల్లకి వెళ్ళినరా ఆ చెట్లు వల్ల పెద్ద గుద్దు పెద్ద గుద్దుడు గుద్దింది రోట. అదిగో రే దాటి దాటిపోయింది. ఛ, పెద్ద చేప దాటిపోయింది.
ఎల్లం సారు
ఇదిగోరా వచ్చేస్తుంది,
ఎల్లం
బయట నుంచి పొడిచింది అనుకుంటా.
ఎల్లం చూసాక ఇవే చేపలా ఇవే అలా పైకి పోయి తప్పుకుంది పట్టుకుని వస్తా వల పట్టుకుని.
ఫ్రెండ్స్ మనకు ఐదు ఆరు పడ్డాయి. మనోడు వెనకాలకి వెళ్తున్నాడు. ఈలోపు మనోళ్ళు దాన్ని తప్పిస్తుంటారు. దాంట్లో కూడా చూద్దాం ఏం పడతాయి. ఎండ వస్తే ఫ్రెండ్స్ చేపలు బాగా వస్తాయి, ఎండ లేదు బాగా. మంచి ఎండ టైంలో అయితే బాగుంటుంది.
అన్న పడ్డ చేపలు
ఎండ మామూలుగానా చేప ఎండ ఎక్కితే బాగుండేది బాగా.
చల్ల లెక్క పుట్టింది రుబ్బి.
అన్నీ నల్లజల్లే
వలతో చూడు తాళ్ళు ఎంత చిక్కిరించుకున్నారా.
ఉందా?
వెనకాలకి తిరిగి వచ్చినాయి. అదే నిన్న వెనకాల కానీ పెట్టినట్టయితే ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద చేప తిరిగి వచ్చింది. ఇదిగో ఉందా, ఉండేరో పడేబాక. పెద్ద చేప పడింది. పడితే మట్టి పెద్ద సైజులో పడుతుంది ఫ్రెండ్స్. కానీ ఎండ ఎక్కితే అదే ఎండ ఎక్కితే బోల్డు చేపలు వచ్చాయి. దీంట్లో అయితే ఒకటి పడింది వెనకాలలో, ఎదరల్లో ఐదు ఆరు ఉండి చూద్దాం మొత్తం.
ముళ్ళించలేదా?
అది కింద ఉంది ఎల్ల ఎర్రదెత్తా,
బతికా ఉందిగా.
వదిలేస్తావా
ముళ్ళించేరవు, ముళ్ళించేయి.
ఫ్రెండ్స్? ఇక ఇక్కడ మూడు, ఆడ రెండు, దాంట్లో ఒకటి ఉంది. మొత్తం ఆరు చేపలు ఉన్నాయి.
ఇచ్చావయ్యే?
రాజుగాడు ఇచ్చాడు.
రే జాగ్రత్త, చేప తీరే అట్టగా ఉంటుంది. ఆమెమో
నిన్నట్ట ఉంటేనే తీసేసింది అది. చేపలు చూడ అట్టాగా ఉన్నాయి అన్నీ.
ముదురు ముదురు చేపలు.
చేపలు రా.
ఇటెత్తురా బాబు, వెనకాల ఒక చేపను ఎత్తుకొచ్చారు. అది కూడా ఈలోపు మొత్తం ఆరు చేపలు పడ్డాయి. వెనకాల ఒక చేప ఉంది, దాంట్లో తాడున్నట్టుంది బా. తెత్తావా అటు పెట్టేస్తావా? చేప తీరే అలా ఉంది. నిన్న మూడు చేపలు చేసింది, కేజీన్నర చేపలు పైన ఉంటాయి.
టన్న చేప తీసేస్తుంది.
ఇది పెద్దది చేప ఫ్రెండ్స్. మొత్తం ఆరు చేపలు. అది ఎండ ఎక్కినప్పుడు వేసినట్టయితే పడి. ఇప్పుడే మనం పొద్దున్న వచ్చాం ఫస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ అయిపోయింది, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. ఇంకోటి పైకి వెళ్దాం అంటే ఇప్పుడు మనం మా ఇద్దరిని చేపలు వేసి వచ్చామన్నారు వీళ్ళు. మన వాళ్ళు అక్కడ చూస్తాం చేపలు వేసి వచ్చామన్నారు. మనం అందుకని కంపెనీ కాడికి వచ్చాం. ఎన్ని కేజీలు అయితే చూద్దాం మనం పట్టినవి.
పట్టింది అది నాకు ఎక్కువ తాళ్ళు ఇరిగిపోతుంది.
ఇప్పుడే పట్టింది.
ఉంటే కన్నీటి మీద ఉంటే
అది తీసి
ఎప్పుడెప్పుడు వేసేద్దామని వచ్చేసాం. జనం ఉండం వాళ్ళ నలుగురు.
ఒకసారి నా ఒకటి పళ్ళు పడుతుంది, పళ్ళు పడితే ఒకసారి
మళ్ళీ అందుకనే మళ్ళీ వాడు వస్తే జాతర చేస్తారులే, ఇంటే ఉన్నాం.
ఎక్కడ ఎటు వెళ్ళారు?
మాలతో భయం వేసి పాపం ఏ టైం
నాకు భయం తక్కువ వెళ్తారమ్మా.
ఫ్రెండ్స్ ఇగోండి, మనం రెండు పట్లు పడితే ఇవే పడ్డాయి. ఎండ ఎక్కితే పడతాయి ఫ్రెండ్స్. కాసేపు ఉండాక మళ్ళీ చూద్దాం, మళ్ళీ వెళ్దాం మనం.
టెల్లి మాక ఒక్కలే వెళ్ళిపో.
బాబు ఒక్కలే వెళ్ళిపోతాను. ఇంకోటి వస్తుంది.
ఇది ఎలాగ
మొత్తం నాలుగు కేజీలు తీసి ఈ మూడు ఈ నాలుగు చేపలది ఈ నాలుగు ఒకటి ఆరు చేపలు వస్తాయి. మూడు కేజీలున్నర అవుతాయి. ఇది ఎవరు తీసి తీసి మూడు కేజీలు అవుతాయి.
ఇదా
మూడు కేజీలు మూడు వందలు.
మూడు కేజీలే
నెక్స్ట్ మూడు వందలు
తీసే తీసే
తీసే బాబు.
మూడు వందలు ఏంటి నేను చెప్పిన లెక్క కరెక్ట్గా రావాలి.
తీసే మూడు కేజీలు మూడు వందలు.
ఇంటి మూడు వందలు పెరిగి కాట మైనస్లో ఉంది చూడ పంపించా.
ఒకటి వస్తుందిగా.
ఏంటి బస్సు
రెండు కేజీ
మనకే దానికి అవుద్ది.
అమ్మ నాకు కొడతా
ఈసారి వేస్తాను చేప.
కేజీ ఎనిమిది వందలు అయినాయి.
అవన్నీ మూడు కేజీలు మూడు వందలు. ఈ రెండు కేజీలు ఈ మూడు కేజీలు లెక్క వేసుకో.
కేజీ ఎనిమిది వందలు, మూడు కేజీలు మూడు వందలు రాసుకో. కేజీ ఎనిమిది వందలు, మూడు కేజీలు మూడు వందలు. ఇక్కడ వేసాము. మళ్ళీ మన వాళ్ళు ఆడ చూస్తున్నారు, మమ్మల్ని చేపలు వేసి రమ్మన్నారు. ఇప్పుడు మళ్ళీ మనం మన వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్ మన వాళ్ళు మనం చేపలు వేసి వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు. ఫ్రెండ్స్ మన వాళ్ళు అదిగూ అక్కడ పెడుతున్నారు వాళ్ళు వెళ్ళి. మమ్మల్ని రావద్దన్నారు, చేపలు బెదిరిపోతాయని. వాళ్ళు పెట్టాక మళ్ళీ ఇటు వస్తారు, అప్పుడు వెళ్దాం మనం వాళ్ళ దగ్గరికి. మేమిద్దరు ఇక్కడ కూర్చొని చూస్తున్నాం చేపలు. ఫ్రెండ్స్ మన వాళ్ళు వల పెట్టి వస్తున్నారు, చాలాసేపు అయింది పెట్టి. ఇప్పుడు ఇటు వస్తున్నారు. ఇప్పుడు మనం వాళ్ళతో పాటు వెళ్దాము అంటే మనం ముందర వెళ్ళనుకో మళ్ళీ అక్కడ మనం జాతర చేస్తామని ఇక్కడ అనుభవమన్నారు మనల్ని. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి వెళ్దాం ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి వెళ్దాం మనం. అది వచ్చి ఫోన్ పెట్టొచ్చు. ఫ్రెండ్స్ అంత కంపే చూడండి, అసలు కాళ్ళు తీసి కాలు వేయడానికి ఉంటాడు, అంత కంపేసుకుపోతుంది.
అంతా ముళ్ళ కంప. ఏ కాలువలో బాగు చేయరు. ఏ వీటికి ఏమిటంటే ఏటి నీళ్ళు కూడా వస్తాయి, అటు సముద్రంలో నీళ్ళు కూడా పాటు పోట్లు వస్తాయి అనమాట ఈ కాలువకి. అందుకే ఎప్పుడు కాలువ ఎండదు. ఎండలు పంట కాలువలు కూడా ఉప్పు సోడేసిపోతాయి.
ఏంట్రా
ఎక్కువ ఏరియాలో పంటలు కూడా పెద్ద పండవు, కుక్క పంటే.
అనుకున్నారే చేపలు పట్టండ్రా బాబు.
పట్టండ్రా చేపలు వల్ల పడుతున్నాయి బాగా. అదిగోరు ఊరు అక్కడ చూడట్టు నేను బే కంపలే వెళ్తున్నాయి చేపలు, వెళ్తున్నాయి వల్ల పొడుతున్నాయి. అయ్యో వాగలు వస్తున్నాయి అక్కడ ఉండి మన వాళ్ళ చివరి అదిగో ఫ్రెండ్స్ అక్కడ ఉంది, కనబడుతున్నాయా? అది అక్కడ వాగలు వస్తున్నాయి చూడండి,
పడుతుంది కాదనా?
వాగలు వస్తున్నాయిరా.
ఏ ఎట్లా ఎట్లా
అంతా కంప అటు కింద దూర తగ్గలేదు, లేకపోతే మన వాళ్ళు అటు వెళ్ళిపోయి వాళ్ళు అవసరం అయితే. అందుకే గడ్డలు వేసి కొడుతున్నారు. అటు కొడితే అప్పుడు పై ఎత్తులు ఖాళీలు అన్నీ దిగుతారు, అందుకని చూస్తున్నారు.
సరిపడలేదు.
కంపల్లో ఆగిపోతుంది చేప అంతా. కరపలు అంతా చూడండి జిలుగు కంప ఎట్ట ఉందో. వల్ల పడుతున్నాయి రా వాగలు. అబ్బు బండ చేపరు రే, బండ చేప బావా.
ఏంట్రా
వాళ్ళు తెచ్చుకున్నామా? మన వాళ్ళు రెడీ పెడుతున్నారు అక్కడ. వాళ్ళు పెట్టేస్తే వెనకాల అందరూ పెడితే బావా గుద్దుతున్నాయి అయ్యా, మామూలు కాదు. తొందరగా పెడితే మనకు బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ వన వెనకాల పెట్టేసేసాము. ఇక మనం వెనకాల పెడితే మట్టుకి ఇక ఆ దగ్గరికి వెళ్ళి తర్వాత వెనక్కి తిరిగి వచ్చే చేపలు దీంట్లో పడిపోతాయి. అందుకనే తెచ్చాము. పొద్దున్న తాడుగుచ్చింది కూడా ఇదే, అందుకని వాళ్ళు పెట్టేసాం. అయిపోయింది. ఇక వెళ్దాం అటు ఆ వల్ల కూడా చూద్దాము.
తాడు పైకి పెట్టరా రాజు, తాడు పైకి పెట్టరా.
చేపలు అందరు బాగా పొడిచినాయి, మరి వెనక్కి తిరిగి వచ్చేసినాం.
చేప చేపలు గిద్దుగా.
అది అక్కడ పడాలి. అదిగోరా అదిగోరా వల్ల పడింది, గుద్దుతుంది. అదిగోరా తలక పైకి లెట్టి చూస్తుందో. కొట్టాలరా, బీరా బీరా. పైన పొడిచింది ఒకట, పైన మెలుగు మెలుగు పడిపోయింది. అటు నుంచి వచ్చింది అనుకుంటా చేప. ఫ్రెండ్స్ అదిగోండి చేప పైన పడుకుంది, మెలుగు పడిపోయి అది అటు నుంచి వచ్చింది అనుకుంటా. చూడండి ఎట్లా పడుకుందా. రే దాటిపోయిందిరా, రే లేపరా. ఒరే పాము పడింది రావు, ఆ పామేనా అనుకుంటా. బో పాము బాగా మెలికలేసేసుకుందిరు.
పట్టుకుని తాళ్ళు పెడతారు ఇద్దరు లెక్క మొత్తం కాదలు ఒకటిగా చుట్టుకుందా.
మెలేసింది పోయిద్దాం. పాము పాము రా వేసి బావ చేతికాడ చూడు, తలక బయటకు ఉంది, సుట్టేసి పోతుంది అది. ఫ్రెండ్స్ ఇప్పుడు మళ్ళీ మనం వెనకాలకి వెళ్దామా? మనోళ్ళు ఆగుతాడు. పాము ఉంది, నిన్న పాము పడింది, వాడు ఒకటి పడింది పెద్దది.
పాము పట్టుకుంది.
చేపల కంపలోనే ఉండేరా, రాలేదు చాలా. ఇదిగోరు ఇంకా చాలా వచ్చాయి కంపలో ఆగినాయి.
బాగుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మామూలుగా లేదు పట్టు మనకి.
చేపలు వెళ్ళిపోతున్నా.
చేప పోయిద్దాం. వీటి తిర్ర అట్టాగే పట్టుకో.
అది బుట్ట ఎట్లా బావ?
బుట్ట ఎక్కడుందిరా?
అది కూడా ఇక్కడ పెట్టానా?
ఫ్రెండ్స్ మనోళ్ళు ఇద్దరు వెనకాలకి వెళ్ళారు. మనోడు పాము తప్పిస్తున్నాడు. దీంట్లో కూడా గుర్తు నీ చేపలు ఇది ఎక్కడ ఉందిగా మన వాళ్ళ. ఫ్రెండ్స్ చేపల్లో ఎండ ఎక్కితే మనకి బాగా కనపడిద్ది, చూద్దాం.
ఐదు పొలం మీద
లేపరా లేపరా లేపరా,
పొలం మీద ఉంటే కంగారు పడతా.
ఇదిగో కిందకు వచ్చేసింది.
అరే చాలా పొలం మీద కంగారు పడితే కంగారు పోట్ల వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, వెనకాలకు వచ్చేసింది చేప అంతా. నిన్న అదే వెనకాల ఉంటే మనకి ఇదిగోండి ఏట మామూలు చేపలు చూడండి. నిన్న అదే మనకి వెనకాల ఉంటే చాలా పడి, నిన్న లేదు వెనకాల మనకి.
అరేట్రా లాక్కుంటా
ఇటారా
బొట్టత్రా.
అయ్యే అవి తప్పించొద్దా? జాగ్రత్త, చేప వెనకాల.
ఇంకోటి ఉందండి.
ఫ్రెండ్స్ తాబేలు వదిలేసాం, అదిగో అక్కడ ఉందా వెళ్ళిపోద్ది అది ఎటో ఒకటి.
దొలపొచ్చలే రారా బాబు. చేపలు దాంట్లోనే పడినట్టు రాయా
వెనకాల బాగా వచ్చినాయి బాబా ఎదరికన్నా.
తగిలిచ్చి నీకు ఉన్నారా బాబు వంట ఉండే
ఎక్కడ పాము పడితే
కింద చేప పడింది తీరా, తీసేసి దాంట్లో వేసి పాము కూడా తప్పించాడు.
ముందు చేపలు తప్పి తర్వాత
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పెద్ద సైజులో పడ్డాయి ఎక్కువ మనకి దాంట్లో వేసేస్తున్నారు మనోళ్ళు. పళ్ళకేసుకుపోతున్నారు బాబు. ఇంకేటుండే రా, మూడు నాలుగు ఉండే చూడరా, మెలేసుకుందా కింద ఉండేరా, అది పైన ఉంది పైన ఉంది.
అప్పుడుదే
ఫ్రెండ్స్ ఇదిగోండి మన పడ్డ ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు కంపెనీకి వేసేద్దాం.
అవి వెనకాల ఇంకోటి ఉంది అది.
ఒత్తు అయిపోయింది, నలిగిపోతాయి లేకపోతే.
పని చేయకుండా
వెళ్ళిపోదాం మనద్రం, వీళ్ళు మనోళ్ళు దులుపుకుని వస్తారు పదరా.
చెప్పండి.
ఫ్రెండ్స్ మనోళ్ళు తప్పించుకుని వస్తారు వాళ్ళు అయ్యి మనం చేపలు ఎత్తుకెళ్ళిపోయి వేసేద్దాం కంపెనీలో, లేకపోతే నలిగిపోతున్నాయి. చచ్చిపోయి నిన్నట్టుగా రెండు కేజీలు తీసేశారు. ఇప్పుడు మనం కంపెనీ కాడికి వచ్చాము చేపలు వేయడానికి.
ఇప్పుడే ఒక్క పెట్టి
బాగుండియా?
అసలు పెస్సు
వేసావా ఎగిరిపోతుంది మొత్తం.
అది చివరి నెట్ది
అసలు ఒక్క పెట్టే రెండో పెట్టి కూడా ఇలా
ఏ సైజు ఒక సైజులు వెళ్ళిపోతాయి. మా వాళ్ళు అక్కడ
నిండిపోతావా? నీ అనుమానం ఉంటే
ఇంకోటి
పోసి పోసి నా మాట
పోసేస్తా పోసి.
ఎగిరిపోతాయి బాబాయ్.
జాగ్రత్త
అసలు ఎగిరిపోతాయి అని చెప్పి ఒక పట్టి ఇటు కింద పడి
ఎక్కడ
ఫ్రెండ్స్ మన వాళ్ళు అందరూ అక్కడ వల్ల అయితే దులుపుతున్నారు, మనం ఇక్కడికి వచ్చాము.
ముట్టుకులేదు కొద్దిగా కొద్ది కొద్దిగా అసలు మామూలు కాదు అసలు.
అన్నీ కన్నేసినా కానీ ఎక్కువ అంటే నువ్వు ఎలా
అంటే కాదు అందుకోండి గమ్ముని.
వెళ్ళిపోతాయి.
సరిపోతాయి.
ఏహే
రెండింటిలో వచ్చి బాగా పోసుకుంటే మనం బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది.
అవును, కింద పడ్డ ఇక్కడ వేసారా? ఉండయా లేవుగా?
దాంట్లో లేవులే కానీ కింద ఉన్నాయి. నేను కూలింగ్ కాకుండా ఏంటి కూలింగ్
నీళ్ళు
ఆ టబ్ అంటే నీళ్ళు ఉంచారా?
ఏ డబ్బా
అది వెనకాలది
ఇది ఉంచేయ, ఇది లేదు కొంచెం అట్లా
అయితేనే పెట్టు,
పెట్టు.
రెండు ఉంటాయి, రెండు అన్న వస్తాయి ఏమన్నా రావంటవా?
కేజీలే నా చేతి పెట్టుకోవాలి మొత్తం. గిన్నె కాడ ఏరుకుని దాంట్లో దాంట్లో పోసుకో.
అదే ఇద్దరు నువ్వు కొట్టుకునేది అవదా?
అయితే మంచిదే కదా.
అదే తొందరగా వేసారా బాబు, వేసి అవకాశం చూసుకుందాం. నీ డౌట్ వస్తే అక్కడ తీసేయచ్చు కాటాలో. అదిగో చూడే చివరిది, ఆ రెండు కాడ చూడు.
ఏది
అది
వద్దాం
అట్లా వరకు బా ఎన్నో ట్రైలో పోసేసుకోరా.
అసలు మామూలు కాదు. అసలు ఏంటి వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఎవరు తింటా కాస్తారలేదు.
అయిందా? అది
ఇది ఎవరు
పెట్టు.
ఇది నీకు ఏ డబ్బు వస్తాను ఇది అయితే మన ఏంటిది
అదిగో ఏంటి ఏంటయ్యా ఏ డబ్బులు ఇవ్వు?
అయ్యో తీసుకో కరెక్ట్గా
తగ్గాలని కోరుకో.
మన అక్కడ కరెక్ట్గా అయింది.
కరెక్ట్గా అయింది కౌంట్.
అదే తగ్గాలని కోరుకోవయ్యా.
రామా రామా ఫోటో నాకు రకం మాత్రం రామా.
హరపహర
అది ఒకటి అవ్వలేదు.
దాంట్లో
అయ్యో పెద్ద ఎత్తే బాబు.
మూడు లక్షల్లో పెట్టమాక చెప్తాను చేపలు.
ఆ చిన్న
ఇప్పుడు ఆయనకు అనుమానం ఉన్నది పెట్టుకోండి.
పెట్టుకో, నీకు అనుమానం ఉంటే పెట్టుకో పెట్టుకో.
అదే పెట్టు.
ఏంటి నువ్వు పెట్టు. ఏంటి అసలు అవ్వ ఏంటి ఇవాళ ఏం మైండ్ మీద పోయిందండి? ఏంటి నువ్వు చూసుకో, నువ్వు ఎట్లయినా పెట్టుకో.
సరిగ్గా పెట్టు. కేజీ అది
అయ్యో
దాంట్లో పెద్ద అట్లే
ముందు సెంటర్కి వెళ్ళిపో. అసలు నువ్వు మనిషి కాదు అలా. నెట్లో పెట్టాలని చెప్పా, నెట్లో సెంటర్కి వెళ్ళిపో. చేప పరమేళ చేప రెండు వందలు పడుతుంది.
ఇగో
వెళ్ళు
పది కిలోలు ఎనిమిది వందలు.
వెళ్ళు.
బాబాయ్ పది కిలోలు ఎనిమిది వందలు.
కేజీ మూడు వందలు. దాంట్లో అదే
లేదు ఆ డబ్బాని తీ. దియా మోసి మూసి.
దాంట్లో అది నీళ్ళు ఉంటాయి, పొద్దుదాకా ఉంటాయి. మీరు అసలు వెళ్ళు. ఆరు కేజీలు.
ఆరు.
దేంట్లో భయమా?
దాంట్లో.
పది కిలోలు ఎనిమిది వందలు అట్లా.
పెట్టు పెట్టు అది పెట్టరా. ఫ్రెండ్స్ మనం చేపలు మొత్తం వేసేసాము, ఎంత వస్తాయి చూద్దాం. ఫ్రెండ్స్ మనం వేసిన చేపలు మన అన్నిటికి ఆరు వేల కొంద వచ్చింది ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏమైనా చేపలు కనుక పడితే కనుక అది ఇంకో వీడియో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం లైక్ చేస్తే మన వీడియోలు చాలా మందికి రీచ్ అవుతాయి. Thank you friends, bye.
అదే వెళ్ళిపోతాను.
పొద్దు నుంచి వేరే చోట ఆడని పడదామని వెళ్ళాము, ఎక్కడ దొరకలేదు, వచ్చేసాము
రొయ్యలోనే రెండు వందలు ఎక్స్ట్రా తీసుకున్నా.
ఫ్రెండ్స్. మనకేం పడలేదు, ఇక మనం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. పడదామని వెళ్ళాము కానీ ఫ్రెండ్స్ ఎక్కడ ఏం దొరకలేదు. ఇక డబ్బులు తీసుకుని ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం మనం.
బాబాయ్ చెప్పి ఇరవై నాలుగే వస్తాం, భోజనం చేసి వెళ్తాం. ఆశ ఇరవై నాలుగు.